గోదావరిఖని ఎల్బీ నగర్ వాస్తవ్యులు విదేశీ పర్యటనను ముగించుకొని స్వదేశాగమనాన్ని చేరుకున్నారు. రిటైర్డ్ సింగరేణి కార్మికుడు బుర్ర నారాయణ గౌడ్, ప్రమీల దంపతులు సందర్భంగా ఆ దంపతులకు వారి బంధువులు శాలువా, పూలమాలలతో ఘనంగా సన్మానం చేసి శుభాకాంక్షలను తెలియజేశారు. కార్యక్రమంలో మోతుకూరి రాజేందర్ గౌడ్, రాజేశ్వరి, బుర్ర శంకర్ గౌడ్, కనకలక్ష్మి, రంగు శంకర్ గౌడ్, స్వరూప, జక్క మల్లయ్య, కౌసల్య, జక్క కుమార్ గౌడ్, సుమలత, మనోజ్ గౌడ్లు పాల్గొన్నారు.
శ్రీమతి అండ్ శ్రీ ముర్రానారాయణ ప్రమీల మా బావగారు, మా చెల్లెలు విదేశీ యాత్ర పర్యటించి స్వదేశానికి తిరిగి వచ్చినందుకు వారికి స్వాగతం, సుస్వాగతం మరియు అభినందనలు. వీరు ఒక మారుమూల గ్రామంలో జన్మించి మంగపేట అనే గ్రామము కాళేశ్వరాపూర్ మండల్ పెద్దపల్లి జిల్లాలో జన్మించి వారి వీరమల్లు గౌరమ్మ పుణ్య దంపతులకు జన్మించి అక్కడ నుండి ఆయన అంచెలంచెలుగా ఎదిగి చిన్నతనంలోనే కులవృత్తి ఎంచుకొని వాళ్ళ కుటుంబ భారం మోసి మొత్తము వాళ్ళ భారం అంతా మోసి చిన్నతనంలోనే కష్టాలు పడి ఆయన శాయశక్తులతోనే సింగరేణిలో జాబు సంపాదించుకొని అతను ఒక మంచి ప్రయోజకుడు అయ్యి తన పిల్లలను ఉన్నత చదువులు చదివించి నాకు చదువు రాకుండా నా పిల్లలకు చదువు రావాలని కష్టపడి వాళ్ళ ఉన్నతికి బాగా ఎంతో శ్రమపడి వాళ్ళను ఉన్నత చదువులు చదివించి వారికి మంచి ఉద్యోగాలు ఇప్పించి ఆ పిల్లలను వాళ్ళు కూడా సురేందరు, సుకుమారు మంచి ఉన్నతులై మంచి విద్య అభ్యసించి వాళ్ళు విదేశాలలో ఉద్యోగాలు సంపాదించుకొని వారు ఈ రోజులలో తల్లిదండ్రులు కాలని చూడని పిల్లలున్న రోజులలో వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులను ఎంతో ప్రేమ కొద్దీ విదేశాలకు తీసుకుపోయి విదేశాల పర్యటన చేయించుకొని వాళ్ళు మళ్ళా స్వదేశానికి పంపినందుకు వారికి కూడా అభినందనలు. మరియు వీరు కూడా విదేశీ యాత్ర దిగ్విజయంగా చేసుకొని స్వదేశీ స్వదేశానికి వచ్చినందుకు వారికి కూడా మరొకసారి స్వాగతం, సుస్వాగతం.